శఠగోపం ఆశీస్సులు. మనం తరచూ దేవాలయాలకు వెళుతూ ఉంటాము. అక్కడ భగవంతుడు అభయం ఇస్తూ కనిపిస్తుంటాడు. దేవాలయం సందర్శించే భక్తులకు మనశ్శాంతితో పాటు భగవంతుడి అభయం కూడా దొరుకుతుంది. దర్శన సమయంలో అర్చకుడు మంగళహారతి ఇస్తూ శఠగోపం హారతి పళ్ళెములో పెట్టి భక్తుల వద్దకు తీసుకువస్తాడు. భక్తులు హారతితో పాటు అందులో ఉన్న కుంకుమ అక్షతలు స్వీకరిస్తారు. అప్పుడు అర్చకుడు శఠగోపాన్ని భక్తుల తలపై ఉంచడాన్ని అందరూ గమనించవచ్చు. కానీ ఆ సందర్భంలో విశ్వకర్మ వంశ బ్రాహ్మణులు మాత్రం తలపై పెట్టించుకోరు, చేతుల్లో పెట్టండి అని చేతులు చాపుతారు, లేదా ఆ శఠగోపాన్ని చేతులతో స్పర్శిస్తారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఈ విశ్వకర్మ వంశీయులు మాత్రమే శఠగోపాన్ని తలపై ఎందుకు పెట్టుకోరు? అందుకు కారణం ఏంటి? ఆ రహస్యం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు శఠగోపం ఎలా ఆవిర్భవించింది, దాని అవసరం ఏంటి అనే కోణంలో ఆలోచిస్తే దేవాలయముకు వెళ్లిన భక్తులకి కూడా మూల విగ్రహాన్ని దర్శించడంతో పాటు ఆ భగవంతుని పాదాలను స్పర్శించి పరవశించి పోవాలి అనుకుంటాడు. స్పర్శ ద్వారా ఆ భగవంతుని శక్తి తన శరీరంలో ప్రవేశిస్తుందనే నమ్మకం. కాని స్వార్థపూరిత అధికారం కోసం గర్భాలయంలోకి ప్రవేశం కల్పించలేదు. ఇప్పుడు దేవాలయాల్లో పెరుగుతున్న రద్దీ దృష్ట్యా అందరికీ గర్భాలయ ప్రవేశం దుర్లభం. అయినా మన దేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలను స్పర్శించే వీలు కల్పించారు. ఇది సామాన్యులకు అందుబాటులో లేదు. ఇక శఠగోపం విషయానికి వద్దాం. భక్తులు మూల విగ్రహం పాదాలు స్పర్శించేందుకు అనుకూలంగా గర్భగుడి బయట రాతిపై చెక్కబడిన స్వామివారి పాదాల పీఠము ఉంచేవారు. ఇప్పటికీ చాలా దేవస్థానాల్లో మీరు చూడవచ్చు. దర్శనానికి వెళ్లిన భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత ఈ పాదాలను స్పర్శించి భగవంతుడి పాదాలు స్పర్శించామని పులకించిపోయేవారు. కాలక్రమేణా భగవంతుడి పాదాలు లోహముతో పీఠము తయారు చేసి దానిపై పాదములు చెక్కించారు. దర్శనానికి వచ్చిన భక్తులకు మంగళహారతితో పాటు శఠగోపం చెక్కబడి ఉన్న భగవంతుని పాదాల స్పర్శ కూడా లభించేలా ఏర్పాటు చేశారు. అయితే ధనాపేక్షతో కొందరు భక్తుల తలపై ఈ శఠగోపాన్ని పెట్టడం ప్రారంభించారు. ఇలా తలపై పెట్టుకునేందుకు భక్తులు అలవాటు పడ్డారు. కాని విశ్వకర్మ వంశ బ్రాహ్మణులు శాస్త్రం తెలిసిన వాళ్లు కావడంతో చేతులతో స్పర్శిస్తారే తప్ప తలపై పెట్టించుకోరు. ఇందులో ఉండే వైజ్ఞానిక రహస్యం తెలియాలంటే జగద్గురువు శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్ర తెలుసుకోవాలి. స్వామివారు 400 సంవత్సరాల క్రితమే భవిష్యత్తును దర్శించి కాలజ్ఞాన గ్రంథ రచన చేశారు. అంతేకాకుండా సాంద్ర సింధు వేదం అనే పేరుతో గ్రంథమును రచించచారు. వేదములను సరళమైన తెలుగు భాషలో సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా అనుగ్రహించారు.
కాళికాంబ సప్తశతి గ్రంథముతో మానవుని జీవిత విధివిధానాలను తెలియజేశారు. ఒకసారి కాలజ్ఞాన ప్రవచనము చెబుతూ మానవులలో మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ, సహస్రార చక్రములు ఉంటాయని తెలిపారు. వీటినే సప్త భూమికలనియు షట్ చక్రములు అంటారు. ఒక్కో చక్రం వర్ణం, వాటి బీజాక్షరాలు, పరమాత్మ నిర్ణయించబడిన అధిదేవతలను గురించి తెలిపారు. అంతేకాకుండా చక్రసాధనలో మానవుడు సాధించవలసిన హంసశ్వాసల గురించి వివరించారు. సహస్రార చక్రం అధిదేవత పరబ్రహ్మమని, సహస్రార చక్రము వరకు సాధన చేసిన మానవుడు సాక్షాత్తు పరమాత్మలో లీనమవుతాడన్నారు. అటువంటి మహాపురుషుడు పరమాత్ముడు వలె సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థత కలిగి ఉంటాడని చెప్పారు. అటువంటి శక్తిగల సహస్రార చక్రము ప్రతి మానవుడి శిరస్సున 1000 దళములతో ప్రకాశవంతంగా పరమాత్మ కొలువుతో ఉంటుంది. అనగా ప్రతి మానవుడి శిరస్సున సహస్రార చక్ర రూపంలో చక్ర మధ్యలో పరమాత్మ విశ్వకర్మ ఉంటాడనేది సత్యం. ఆ పరమాత్మ మానవుల శిరస్సుపై సహస్రార చక్రంలో ఉంటాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ రహస్యాన్ని విశ్వకర్మ వంశబ్రాహ్మణులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపదేశం ద్వారా తెలుసుకున్నారు. విశ్వబ్రాహ్మణులు వైదిక జ్ఞాన సంపన్నులు కావడంతో శఠగోపము తలపై పెట్టించుకోరు, వాటిని చేత్తో మాత్రమే స్పర్శిస్తారు. తలపై పెట్టించుకుని తప్పిదము చేయరు. అంతేకాకుండా తలపై శఠగోపము పెట్టించుకుంటే అర్చకుడికి ఆయుక్షీణం కలుగుతుందని పెట్టించుకోరు. మరో కథనం ప్రకారం వైష్ణవ సాంప్రదాయంలో రామానుజుల వారి పాదరక్షలుగా భావిస్తూ పూజలు చేస్తారు. ఇది చాలా పాపము. శఠగోపాన్ని తలపై పెట్టించుకోకుండా చేతులతో స్పర్శించాలి. అలాగే తీర్థప్రసాదాల స్వీకరించేటప్పుడు కూడా తీర్థాన్ని స్వీకరించిన ఎంగిలి చేయిని తలపై రుద్దుకుంటారు. అలా చేయకూడదు. కనుక భక్తులు ఈ రెండు విషయాలను గ్రహించి భగవంతుని అనుగ్రహం పొందాలి.